నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వాస్తు ప్రకారంగా ఒక్కొక్క మూల వల్ల ఆ మూలని మనం పెంపు వల్ల కానీ, బ్లాక్ చేయడం వల్ల కానీ, తగ్గడం వల్ల కానీ వచ్చేటువంటి నష్టాలు, వాటి వల్ల వాస్తు రకం పరంగా మనకు కలిగేటువంటి ఇబ్బందుల గురించి చెప్తాం. అందులో భాగంగా వాయువ్యం కనుక తీసుకున్నట్టయితే, వాయువ్యం అనగానే మనకి ఉత్తరం పడమర మధ్యలో ఉన్నటువంటి విదిక్కు వాయువ్య మూల. ఇది ఈ వాయువ్యము అనేటువంటిది మనకు ఇక్కడ వాయుదేవుడు దేవతామూర్తి. ఇక్కడ అంటే అసలు మనకు వాస్తు ప్రకారంగా చెప్పేటువంటి దాంట్లో ఎప్పుడు ఏ దిక్కు నాలుగు కూడా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ ఉన్నటువంటి దాంట్లో మనం మధ్యలో అడ్డు వేసినప్పుడు ఏదో ఒక దిక్కు బ్లాక్ అవుతుంది. దానివల్ల అటు నుండి వచ్చేటువంటి ఉపయోగాలు రావు అని చెప్తారు. ఇక్కడికి వచ్చేసరికి ఇది ముఖ్యంగా ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే ఎదిగిన పిల్లల మీద చాలా ఇబ్బందులు పడతాయి. అంటే చదువుకునే పిల్లలు, అప్పుడప్పుడే చదువుకుంటున్నటువంటి పిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా తల్లిదండ్రుల మాట వినకపోవడం, లేకపోతే దురలవాట్ల దగ్గర అవ్వడం, ఇంకా ముఖ్యంగా ఇంట్లో తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వాళ్ళలో చాలామంది వాయువ్య దిశలో ఉన్న లోపం వల్ల ఇది జరుగుతుంది అని ప్రముఖులు చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి మాట. కాబట్టి మనం ఈ వాయువ్యం దిక్కు అనేటువంటిది మన ఇంట్లో ఉన్నటువంటి మన అంటే కీర్తి ప్రతిష్టలు పాడవకుండా ఉండాలన్నా, పిల్లల ఆరోగ్యం బాగా ఉండాలన్నా, పిల్లలు వృద్ధిలోకి రావాలన్నా వాయువ్యం అనేటువంటిది మూయడం కానీ, వాయువ్యం తగ్గడం కానీ, వాయువ్యం పెరగడం కానీ జరగకూడదు. మూయడం అంటే ఏంటి, తగ్గడం అంటే ఏంటి అంటే ఎప్పుడైనా సరే ఒకవైపు కొద్దిగా మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆగ్నేయమూలలో ఇలాగే ఏదో కన్వీనియంట్గా ఉంటుంది, ఇక్కడ మనం ఏదో బట్టలు ఉతుక్కోవడానికి ఉంటుంది, ఇంకేదో ఉతుక్కుంటుంది అని మనం దాన్ని కొంచెం లోపలికి బయటికి చేసేసి ఉన్న ఇంటి పరిసరంలో కొద్దిగా తగ్గించడం పెంచడం చేసినప్పుడు వచ్చేటువంటి నష్టం. సరే, కొన్నిసార్లు తెలియకుండానే అన్నీ మనకు తెలుసు అనుకుని కూడా చేస్తూ ఉంటాం. ఇదేదో బాగుందిలే, ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంటే బాగుంటుంది, లేకపోతే ఇంకొకటి ఉంటుంది. బాత్రూమ్ పెట్టొచ్చా పెట్టకూడదంటే పెట్టొచ్చు, కాకపోతే బ్లాక్ చేసి పెట్టినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు వేరుగా ఉంటాయి. కానీ కొన్నిసార్లు తెలియకుండా జరుగుతూ ఉంటాయి. అయితే ఏమవుతుందంటే ఒకవైపు ఉండేటువంటి దోషం వల్ల కొంతున్న నాలుగు వైపులా తెలియకుండా మనం చిన్న చిన్న దోషాలు నాలుగు వైపుల నుండి వచ్చినప్పుడు వచ్చే ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకున్నటువంటి జ్యోతిష్యంలో కూడా మనకప్పుడు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు చాలా దరిద్రంగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా ఎఫెక్ట్ కనబడుతుంది. కాబట్టి మనకి వాయువ్య దోషాలు ఉంటే ఎవరి మీద పడతాయంటే ముఖ్యంగా ఎదుగుతున్న పిల్లల మీద, వాళ్ళ చదువుల మీద, ఉద్యోగాల మీద, వాళ్ళ పెళ్ళిళ్ళ మీద చెడు పడుతుంది. కాబట్టి వాయువ్య దోషాలు అనేటువంటిది మనం లేకుండా అంటే లేకుండా అంటే ఒక సిద్ధాంతినో, ఒక వాస్తు నిపుణులను తీసుకువెళ్ళి అది కొద్దిగా కట్టేటప్పుడు చూయించుకుని కట్టుకుంటే ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇక హైటు ఇలాంటివన్నీ మనం చూసుకున్నప్పుడు మాత్రం ఇది దాదాపుగా చెప్పాలి అంటే నైరుతి తర్వాత ఆగ్నేయం అయితే తర్వాతది వాయువ్యానికి వస్తుంది ఆ హైట్ ప్రకారంగా. సరే, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మరి ఏదైనా బరువులు పెట్టొచ్చా? పెట్టకూడదా? ఇలాంటివన్నీ ఏవో రకరకాల ప్రశ్నలు ఉంటాయి. వాయువ్యంలో మనం ద్వారం కనుక పెట్టాలి అనుకుంటే వాయువ్యం నుండి పడమర స్థానంలోకి పెట్టుకోవచ్చు. అంతే తప్ప వాయువ్యంలో ఎప్పుడైనా సరే ఉత్తరం వైపు ద్వారం చివరిలో పెట్టినామంటే, అంటే ఉత్తర వాయువ్యంలో ద్వారం పెట్టామంటే పరమ కష్టాలు వచ్చినట్టే లెక్క. కాబట్టి అది పెట్టకూడదు. సరే, ఇందులో ఏమైనా పెట్టాలంటే వాయువ్యం ఎప్పుడు కూడా సంపదనిచ్చేటువంటి స్థలంలోనే ఉంటుంది. మరి ఇక్కడ ఏం పెట్టాలంటే చాలా వరకు ధాన్యాన్ని పెడితే ఇంట్లో ఎప్పుడు కూడా తిండికి అంటే మనం తినేటువంటి వాటికి లోటు లేకుండా ఉంటుంది అంటారు. చాలా వరకు అక్కడ చేయాల్సింది ఏంటి అంటే మనం తినేటువంటి ధాన్యాన్ని వాయువ్యంలో పెట్టాలి. దానివల్ల మంచి ఉపయోగం ఉంటుంది. ఎప్పుడు కూడా దేనికి లోటు రాకుండా ఉంటుంది అన్నది ఇది వాస్తు నిపుణులు చెప్పేటువంటి మాట. దాన్ని మనం అలాగా అనుగుణంగా మనం పెట్టుకోగలిగితే సంతోషం. లేకపోయినా అది పెద్ద ఇబ్బంది అని కాదు, కానీ ఉంటే మంచిది. అందువల్ల వాయువ్యం ఏదైనా పెద్దది లోపమా అంటే వాయువ్యంతో పోల్చినప్పుడు ఆగ్నేయం పెద్దగా అనిపించవచ్చు, ఆగ్నేయ దోషం. ఆగ్నేయ దోషంతో పోలిస్తే నైరుతి ఇంకా పెద్దగా అనిపించవచ్చు. కానీ వాయువ్యం కూడా దోషమే. అది పిల్లలైనా పెద్దలైనా రేపటికి మనకు ఇంటి కీర్తి ప్రతిష్టలను భంగపరిచేటువంటి దోషాలు వచ్చేది వాయువ్యం నుండే. కాబట్టి వాయువ్యాన్ని కూడా సరిగ్గా చూసుకుని ఇల్లుని నిర్మించుకోవాలి. అలా ఉన్న ఇంట్లోనే మనం ఉండడం శ్రేయస్కరం.